Pushpa 2 చిత్రానికి సంబంధించిన బిజినెస్ లెక్కలు ఇప్పుడు viral అవుతున్నాయి. కేవలం ఒక్క నైజాం ఏరియాలోనే 100 కోట్లకు అమ్మేశారని తెలుస్తుంది. ఆ 100ని మైత్రి, శశి, పీపుల్స్ మీడియా కలిపి షేర్లు తీసుకుంటుందంట. ఈ మూడు సంస్థలు కలిపి ఈ చిత్రాన్ని నైజాంలో రిలీజ్ చేస్తున్నాయట. మరి 100 కోట్ల షేరును pushpa 2 రాబడుతుందా లేదా అన్నది చూడాలి. అల్లు అర్జున్ హీరోగా నటిస్తున్న pushpa 2 మీదున్న అంచనాలు, హైప్, క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. Pushpa 2 pre release business first day లెక్కలు, pushpa 2 బ్రాండ్ వాల్యూ అంటూ ఇలా చాలా లెక్కలే వినిపిస్తున్నాయి. ఏకంగా బాలయ్యతో అన్స్టాపబుల్ షోలోనే pushpa 2 1000 కోట్ల బిజినెస్ చేసిందంటూ చెప్పించేసుకున్నారు. నాన్ థియేట్రికల్గా 400 కోట్లకు పైగానే వచ్చాయట. ఇది థియేటర్లో ఈ మూవీ ఎంత కలెక్ట్ చేస్తున్నదని దానిపై 1000 కోట్లు దాటుతుందా లేదా అన్నది తెలుస్తుంది. Pushpa 2 చిత్రాన్ని దాదాపు 11,000 స్క్రీన్లలో భారీ ఎత్తున రిలీజ్ చేస్తున్నారు. ఇండియాలో ఇప్పటి వరకు ఇదే హైయెస్ట్ అని తెలుస్తుంది. మొదటి రోజు అన్ని ఇండస్ట్రీలు లెక్కలన్నీ బ్రేక్ చేయాలని pushpa 2 మేకర్లు ప్లాన్ చేస్తున్నారు. దానికి తగ్గట్టే భారీ ఎత్తున ఈ మూవీని రిలీజ్ చేస్తున్నారు. ఇక ఏపీ, తెలంగాణలో అదనపు షోలు, టికెట్ల రేట్లను పెంచుకునే వెసులుబాటు అయితే ఎలాగో ఉంటుంది. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున ఓపెనింగ్స్ సాధించేలా ఉంది. కేవలం నైజాం ఏరియాలోని 600 స్క్రీన్లలో పుష్ప 2ని రిలీజ్ చేయాలని అనుకుంటున్నారట. ఒక్క నైజాం గడ్డపై 100 కోట్ల షేర్ కొట్టేలా ప్లాన్ చేస్తున్నారు. ఈ మూవీని మైత్రి, పీపుల్స్ మీడియా, శశి కలిసి 100 కోట్లకు నైజాంలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారట. 100 కోట్లలో 35 మైత్రి, 25 పీపుల్స్ మీడియా, 40 శశి అండ్ కో పంచుకుంటున్నారని టాక్. ఇంతవరకు నైజాంలో 100 కోట్ల షేర్ అన్నది ఏ చిత్రానికి కూడా రాలేదు. బాహుబలి, త్రిబులార్ వంటి చిత్రాలకి 50 కోట్ల షేర్ లోపే వచ్చినట్లుగా తెలుస్తుంది. మరి పుష్ప 2ని నైజాం గడ్డ మీద 100 కోట్లు కొడుతుందా అనేది చూడాలి. సినిమా బ్లాక్ బస్టర్ టాక్ వచ్చి టికెట్లు రేట్లు ఎక్కువగా పెడితే, అదనపు షోలు కలిసి వస్తే 100 కోట్ల ఫిగర్ అన్నది పెద్ద విషయం కాదని నెటిజన్లు మాట్లాడుకుంటున్నారు.